Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. Intelligence bureau నుంచి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. వీటికి తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేల్స్ అండ్ ఫీమేల్స్ అందరూ కూడా అప్లికేషన్ చేసుకోవడానికి అర్హులు. అయితే ఇవి దేశవ్యాప్తంగా రిలీజ్ అయినటువంటి ఉద్యోగాలండి. సో ఇందులో మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాలు రెండిట్లో కూడా మనకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి తెలంగాణలో హైదరాబాద్లో ఉన్నాయి. అండ్ అలాగే మనకి ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో అయితే ఖాళీలు అయితే ఉన్నాయి. సో మొత్తం ఖాళీలు వచ్చేసి మనకు 362 ఖాళీలకు కానీ ఈ యొక్క వేకెన్సీ అయితే మనకు వేకెన్సీ లిస్ట్ అయితే వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. అయితే వీటికి కేవలం జస్ట్ 10th class pass అయితే చాలు, ఈ ఉద్యోగాలు మీరు సంపాదించవచ్చు. కేవలం 10వ తరగతితో మీరు ఈ ఉద్యోగాలు అయితే రాసుకోవచ్చు అనమాట. సో అయితే 18,000 నుంచి 56,900 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తున్నారు. ప్లస్ మీకు అదనంగా అలవెన్సెస్ కూడా ఉంటాయి. అండ్ అలాగే మనకు చూసినట్టయితే చూడండి, ఏజ్ విషయానికి వచ్చినట్టయితే ఒకవేళ ఏజ్ వచ్చేసి 18 to 25 years మధ్యలో ఉండాలి. దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు 5 years and అలాగే ఓబీసీలకి 3 years అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో మనం ఏజ్ క్యాల్కులేషన్ వచ్చేసి 2025 వరకు, 2025 డిసెంబర్ 14 వరకు క్యాల్కులేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో కాబట్టి ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేసుకోండి, 10th class pass అయిన వాళ్ళు. ఇకపోతే మనకు లాస్ట్ డేట్ వచ్చేసి, లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉంది అప్లికేషన్ చేసుకోవడానికంటే, సో మనకు 14 తారీఖు, డిసెంబర్ 14 తారీఖు వరకు అయితే మనకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. కాబట్టి సో ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి కేవలం 199 రూపీస్కి మేమైతే మీకు అప్లై చేస్తాం. మీ డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవుతే మీకు అప్లై అయితే చేసిస్తాం. ఇకపోతే మనకు ఎగ్జామ్ ఫీజు కూడా ఉందండి. సో ఎవరైతే మరి జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళు ఉంటారో వాళ్ళకి 650 రూపాయలు ఉన్నాయి. ఇక మిగతా ఎస్సీ, ఎస్టీ అండ్ ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా 550 రూపీస్ అయితే ఎగ్జామ్ ఫీజు అయితే ఉంది. ఇక్కడ ఇచ్చినటువంటి మీ క్యాస్ట్కు సంబంధించినటువంటి ఫీజుతో పాటు మాకు అప్లికేషన్ ఫీజు 199 రూపీస్ మీరు కనుక పే చేస్తే మేము మీకు అప్లై అయితే చేసిస్తాము. సో కాబట్టి మాకు ఈ డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కేవలం 10th class pass అయితే చాలా అప్లై చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఏజ్ అయితే మస్ట్ అండ్ should అండి. సో 25 years ఉండాలి. అండ్ అలాగే ఎస్సీలకు ఎస్టీలకేమో ఒక 5 years add చేసుకోవచ్చు, అంటే 30 years వరకు. అండ్ అలాగే ఓబీసీ వాళ్ళు ఒక 3 years అయితే యాడ్ చేసుకోవచ్చు, అంటే 28 years వరకు. కాబట్టి ఇలా అయితే మనం అప్లికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే అండ్ అలాగే 10th class pass అయినటువంటి మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. గుర్తుపెట్టుకోండి, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో లోకల్లో ఉంటారన్నమాట. సో మన తెలంగాణలోనే ఉంటుంది, మన ఆంధ్రప్రదేశ్లోనే మనకు ఇవైతే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఇలాంటి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. సో ఇదన్నమాట. అండ్ ఇలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోల కోసం ఖచ్చితంగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ ఇప్పుడే విజిట్ అయినట్టుంటే సో సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. అండ్ అలాగే మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి, అక్కడ నుంచి క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. And thank you for watching.